Hello అండి, నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. అయితే మార్నింగ్ పక్షులను చూయించే వీలే ఉండలేదు, పూజకు టైం సరిపోతలేదు, ఇంకా అంత తీరిక ఉండలేదు. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ దోశ. దోశ కోసం పచ్చడి చేస్తున్నా. పల్లీలు, కరివేపాకు, అంటే పచ్చిమిర్చి, జీలకర్ర. ఇది మరి మన పచ్చడి, హెల్దీ పచ్చడి అనుకోవచ్చు. మనకు ఫ్రెష్ కరివేపాకు ఉందంటే కంపల్సరీ ఇట్లా ట్రై చేయాలి. కరివేపాకు తెచ్చినప్పుడు కూడా ఎక్కువ మొత్తంలో తెస్తాం కదా, అప్పుడు కూడా ఫ్రెష్ది ఈరోజు తెచ్చినామంటే ఈరోజు ఇట్లాంటివన్నీ ట్రై చేయాలి, లేకుంటే తెల్లవారి అట్లా వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలని అనుకుంటాం. కానీ తెచ్చిన తర్వాత ఇట్లాంటివి చేస్తే మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కాబట్టి చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పేసి తింపుకుంటే సరిపోతుంది. అయితే మనకు వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు. చల్లారుతుంది, పక్క స్టవ్ మీద పెడదాం. ఇక ఇప్పుడు చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పేసి తింపుదాం. అయితే పాతకాలంలో చింతపండు వేసేటోళ్ళు, ఇప్పుడు నేనేం చింతపండు అయితే వేస్తలేను. అమ్మ అయితే కంపల్సరీ ఇంత చింతపండు ఇంత వేసి నూరేటోళ్ళు. ఇది చూడండి, మన కరివేపాకు పల్లీల పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు దోశ వేద్దాం. ఇక ఇప్పుడు మరి మన బ్రేక్ఫాస్ట్ ఇవర ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ దోశ. ఇక ఇప్పుడే చిట్టి దోశలు వేసి పక్కకు పెట్టిన. ఇక మా వారికి దోశ వేసి ఇచ్చిన తర్వాత తను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు నేను పూజ రూమ్లోకి నివేదిస్తాను. మార్నింగ్ టైంలో ఎన్ని పనులు ఉంటాయో, అయితే ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడు నాకేమో పొద్దున్నే పూజ చేసుకొని తర్వాత ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుడు ఇష్టం. ఇక అట్లయితేనే సెట్ అవుతుంది. లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇవన్నీ అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. పూజ అనేది అంతా ప్రశాంతంగా చేసుకోలేం. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే కొంచెం ఒక ఫిఫ్త్ అట్లా చదివేటప్పుడు ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాతనే చేసుకునేదాన్ని. ఇప్పుడు మనకు అట్లాంటిది ఏం లేదు కాబట్టి మార్నింగ్ పూజ అయిన తర్వాతనే బ్రేక్ఫాస్ట్ చేస్తాం. పాలు నివేదించిన. ఇక ఇప్పుడైతే మరి చిట్టి దోశలు పెడదామని ఇగో తయారు చేసి పెట్టిన. ఇక తనకు బ్రేక్ఫాస్ట్ పెడితే తను తినేటప్పుడు నేను ప్రశాంతంగా నివేదించవచ్చు. ఇట్లా ఉంటాయి కొన్ని. ఇక్కడ చట్నీ చేసి పెట్టిన, పల్లి కరివేపాకుతోటి చట్నీ చేసిన సూపర్ ఉంది. ఇక తనకు రెండు దోశలు వేసి బ్రేక్ఫాస్ట్ పెట్టినామంటే నేను మళ్ళీ నైవేద్యం నివేదించి వస్తా. ఆ లోపల ఇవి చల్లారుతాయి అని కూడా అట్లా పెట్టిన అన్నట్టుగా.
ఇక ఎట్లా ఉంటుంది మార్నింగ్ టైంలో మన హడావుడి. పూజ సామాన్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ తోమాలి. ఇక ఎన్నో ఉంటాయి పనులు, ఇక ప్రతిదీ చూపించాలి. ఇక బ్రేక్ఫాస్ట్ కూర్చున్నామంటేనే టీవీ స్టార్ట్ చేస్తుండ్రు. ఇక కాశ్మీర్ వార్తలు, రకరకాల వార్తలతోటి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అవుతుంది. సరే, ఇక నేను టీ కూడా పెట్టిన, టీ కూడా పెట్టి మరి నేను కూడా ఫస్ట్ అయితే పూజ రూమ్లో నైవేద్యం నివేదిద్దాం, తర్వాత వచ్చి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇక ఇప్పుడైతే టీ తాగుదాం, మరి మళ్ళీ లంచ్ టైంలో వీలైతే కలవడానికి ప్రయత్నం చేస్తాను. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక మళ్ళీ పగలు వంట స్టార్ట్ చేసిన. అయితే రెండు మూడు రోజుల నుంచి కొంచెం డల్గా ఉంటుంది, ఎండలు అటు ఇటు తిరిగేసరికి. కొంచెం తిరుపతి వెళ్ళొచ్చి నుండి కొంచెం డల్గానే ఉంది. తర్వాత రెండు మూడు రోజులు జ్వరం కూడా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు డల్గా ఉంది. వెంటనే ఒక ప్రయాణం తర్వాత మళ్ళీ వెంటనే ప్రయాణం అట్లా అయ్యేసరికి అలసిపోయినట్టే అట్లా అవుతుందేమో అనిపించింది. సరే, ఇంట్లో ఉన్నామంటే ఇంట్లో ఉన్న రోజు ఇంట్లో ఫుల్ పనులు ఉంటున్నాయి. ఇక ఎండాకాలంలో మనకు అన్నీ పాతకాలం పనులు అనుకోవచ్చు ఇవన్నీ, అయినా కానీ ఇంకా అంతే, తప్పదు. ముందుగా అయితే ఇక్కడ మునక్కాడ కర్రీ చేస్తున్నా. అయితే ముందు ఫంక్షన్ హాల్లో అక్కడ చెట్లు కొడుతుండ్రు, బాగా డిస్టర్బెన్స్ ఉంది, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈరోజైతే నేను ఫ్రెష్ కరివేపాకు ఉంది కాబట్టి కరివేపాకును ఫస్ట్ మంచిగా నూనెలా ఫ్రై చేసి తీసి పక్కకు పెట్టిన. ఇంకా డైరెక్ట్ ఎక్కువ ఎక్కువ వేయించి అందులోనే ఉంచినామంటే ఉడికిపోయి మెత్తగా మారుతుంది. అట్లా కాకుండా ఈరోజు క్రిస్పీగా ఉండేటట్టుగా ఫ్రై చేసి పక్కకు పెట్టిన. తర్వాత మామూలుగా టమాటా మనకు మునక్కాడ కర్రీ తెలిసిందే కదా, సింపుల్ కర్రీ వండేసి ఫైనల్గా లాస్ట్కు మనం ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటారు కదా, అవి వేయకుండా ఈరోజు డీప్ ఫ్రై చేసిన కరివేపాకును క్రష్ చేసి వేస్తా. సూపర్ ఉంది కర్రీ అయితే. నేను నైట్లా వీడియో ఎడిటింగ్ చేస్తున్నా కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా ఎక్కువ వేసుకోవాలి. అయితే జలుబు, కొంచెం జ్వరము ఇట్లాంటివి ఉన్నప్పుడు మనం వాడే పదార్థాలు కూడా కొంచెం మంచిగా వాడాలి. అంటే వెల్లుల్లిపాయలు, అల్లము కొంచెం ఎక్కువ వాడుకుంటే బాగుంటుంది. ఇక తర్వాత ఎప్పుడైనా గొంతు బాగాలేదంటే మిరియాల పొడి పాలలో వేసుకొని తాగడం. పాతకాలం నుండి ఎక్కువ ఇంట్లో ఉన్న హోమ్ రెమెడీసే చేసుకునేటోళ్ళు. ఇక ఇప్పుడేమో ప్రతిదానికి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటూ మనకు అలవాటైంది. అట్లా టమాటా మునక్కాడ సూపర్ ఉన్నాయి. మునక్కాడలు అయితే ఫ్రెష్ ఇవ్వాలని తెచ్చిండ్రు కాబట్టి ఇక చాలా బాగా ఉడికిపోయింది. ఇక సింపుల్ కర్రీ, అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువ మొత్తంలో వేసుకొని ఈ కర్రీ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అయితే చాలామంది కొబ్బరి పొడి రకరకాల పేస్టులు వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేను కూడా నువ్వుల పొడి చేస్తా, టమాటా టమాటా మునక్కాడ నువ్వుల పొడి చేస్తా. కానీ ఈరోజు వెయ్య, ఈరోజు మనం కరివేపాకు ఫ్రై చేసినాం కదా, అదే వేస్తా.
అయితే ఏ కూరగాయలు వండుకున్నా కానీ దాని స్వతహాగా ఒక రుచి వాసన ఉంటుంది కదా, అది మిస్ అయ్యేటట్టుగా మనం ఏ మసాలా వేయద్దు, అది అట్లనే ఉండేటట్టుగా మనం వేసుకుంటే పర్వాలేదు. అల్లం వెల్లుల్లి వేసినప్పుడు మాత్రం ఏ కూరగాయకు కూడా దాని రుచి వాసన మిస్ కాదు, అట్లనే ఇంకా మంచిగా అవుతుంది. అందుకని అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి నేను కంపల్సరీ వేస్తాను. ఇక చూడండి బయట ఇక్కడంతా మొత్తం చెట్లన్నీ తీసేస్తుండ్రు. ఫంక్షన్ హాల్ మళ్ళీ కొత్త కట్టే ఉద్దేశం ఉన్నట్టుంది వాళ్ళకు. కొబ్బరి చెట్లు అన్నీ పోయినాయి. ఎంత ఎండ ఉంది చూడండి, ఎండ తీవ్రత చాలా ఉంది. ఇక ఇప్పుడైతే కూరలు ఉప్పేద్దాం. అయితే అక్కడ దాన్ని పగలగొడుతుండ్రు కాబట్టి సౌండ్ బాగుంది, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక ఉప్పు కారం వేసి స్టవ్ తక్కువ పెట్టి మూత మీద కొన్ని వాటర్ వేసి ఒక పది నిమిషాలు మనం వేరే పనులు చేసుకున్నామంటే మంచిగా సింపుల్గా కర్రీ స్లో ఫ్లేమ్లో మంచిగా ఉడుకుతుంది. మనకేం తొందర కూడా లేదు. సరే ఉడకనిద్దాం. ఎండాకాలం తొందరగా ఉడుకుతుంది, అదే వర్షాకాలం అట్లాంటి కాలంలో కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడైతే తొందరగా ఉడికిపోతుంది. ఇక చూడండి సూపర్ కర్రీ రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలలో ఎంత చక్కగా ఉడికిపోయినాయో. మునక్కాడలు ఇవాళనే తెచ్చినాయి అంటే వాళ్ళు అయితే ఇవాళ మార్నింగ్ అన్నది తెంపుంటారు, లేకుంటే నిన్న నైట్ అన్నది తెంపుంటారు. అంత తాజాగా ఉన్నాయి. దగ్గర ఊర్ల వాళ్ళు అయితే ఇవాళ మార్నింగే తెంపుకొచ్చి అమ్ముతారు. ఇక చూడండి ఇట్లా కరివేపాకును ఫ్రై చేసి తీసిన కదా, ఇప్పుడు ఇట్లా అంటే ముక్కలు ముక్కలు అయిపోతాయి క్రిస్పీగా మారి. ఇది కర్రీలు వేస్తున్నా, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇట్లా కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలి, ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయాలి. కరివేపాకు కూడా మనకు తింటే మంచిదే కదా, అందుకని ఇక ఉట్టి కరివేపాకు కారపొడి అని చేసుకుంటారు, కానీ అందరికి ఇష్టం ఉండదు. అందుకని నాకు ఒక్కదానికి ఇష్టం కాబట్టి నేను ఇట్లా వేసిన, చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ ఫైవ్ అవుతుంది, ఏదో సౌండ్ వినిపిస్తుందా అని వచ్చేసరికి కోతులు ఉన్నాయి. చూద్దాం రండి న్యాచురల్గా చూడండి.
అది అరటిపండు ఇప్పుకున్నది, తల్లి ఉరుకుతుందని ఒకటే ఉరుకుడు. అగో ఇంకోటి వచ్చింది. ఆ చిన్న కోతి ఇప్పి పెట్టిపోయింది, ఇది తింటుంది. నిన్న వస్తేమో అనుకున్నా, అబ్బో చాలా వచ్చినాయి. అగో చూడగ ఎన్ని మంద. అగ అగో చిన్న బిడ్డ. అబ్బా అదైతే చిన్నదంటే చిన్నది కదా. వామ్మో, ఓ అగో ఆ జంపండు పట్టుకుని పోతుంది. ఒక పది పదిహేను వచ్చినట్టున్నాయి చూడండి. అగో చిట్టి కోతి. అబ్బా కింద కూడా ఉన్నాయి. వామ్మో ఎన్ని వచ్చినాయి, ఏంటిది అది పడేసినాయి. ఓ వామ్మో ఇరవై దాకా వచ్చినాయి.
జాంపండ్లు మస్తున్నాయి చెట్టు మీద. ఇది ఏం చెట్టు కావచ్చు? ఈ కింద కూర్చుంటే తిన్నది ఎంత స్పీడ్ ఉరికింది చూసినావా? ఇంకొకటి వస్తుంది. పొట్లం ఇప్పుకునే సాహసం కూడా ఇయ్యవా?
బద్ధకం అయిపోయింది ఇవాళ రేపు వీటికి కూడా.
బిస్కెట్ ప్యాకెట్ తిను. ఓ ఇక్కడ ఇక్కడ ఉంది, ఆడోటి ఈడోటి. ఎన్ని కోతులు వచ్చినాయి చూసిండ్రా? నేను నాలుగైదు వచ్చిన తర్వాత స్టార్ట్ చేసినట్టున్నా. ఎన్ని వచ్చినాయి చూడండి. ఎండకు వాటికి ఆహారం ఎక్కడ దొరుకుతుంది పాపం. ఎటు పడితే అంటే దుంకుడే.
పోతే వాడు తింటాడు. మనకు అంతా టైం లేదు. I'm going Arunaji, I'm going అంటుంది.
biscuit లేవు నీకెందుకని బిస్కెట్ ప్యాకెట్లు కోతులు తింటే అని పెట్టినా కానీ తింటలేవు. జా చూడండి ఈవినింగ్ దోశ.
దీని మీద వాలింది ఈగ.
ఇప్పటిదాకా కోతులు హంగామా చేసిపోయినాయి. ఈ చిట్టి పిట్టి ఇక్కడికి వచ్చి అల్లరి చేసింది. వచ్చిందని నేను వచ్చేసరికి అటు వెళ్ళిపోయింది. ఓ ఇక్కడ కూడా ఉన్నాయి చెట్టు మీద ఆడుకుంటాయి. అయితే ఇక్కడ అన్ని కొబ్బరి చెట్లు ఉండే కదా, కొబ్బరి చెట్లు ఉన్నందువల్లనే రామచిలుకలు పక్షులు చాలా తిరుగుతుండే. ఇక వీళ్ళు చెట్లన్నీ తీసేస్తుండ్రు, మనం ఎడార్లు ఉన్నట్టు అవుతుందేమో. ఒక ఒక ట్వంటీ ఇయర్స్ కింద ఇది లేదు, ఖాళీ ఓపెన్ ప్లేస్ ఉండే. ఇంకా అంతకంటే ముందే కావచ్చు, ఖాళీ ప్లేస్ ఉండే, మొత్తం గ్రౌండే అప్పుడు. అందుకే పక్షులు ఎక్కువ రాకపోతుండే. ఇక ఇప్పుడు ఈ చెట్లన్నీ ఉండేసరికి పక్షులు అన్నీ వస్తున్నాయి కదా. టీ పెట్టిన, దోశ వేసి ఇచ్చిన మా వారికి, టీ పెట్టిన. ఫ్లవర్స్ మన పూజ గాంగా ఎక్స్ట్రా ఇవి వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఎండకు కలర్ అంతా డల్గా అయినాయి. ఉండుడే pink colour, pink yellow mixing ఉంటుంది. ఇవి ఇవి దుడ్డుగానే అంటారో ఏమో. ఈ ఫంక్షన్ హాల్లోనే ఉండే మొక్క.
అన్నీ తీసేస్తుండ్రు ఇక. ఇక ఎప్పుడు టీ తాగుదాం. మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.